దివంగత Allu Ramalingaiah సతీమణి ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లిగారు నా కనకరత్నం గారు అయితే ఈరోజు తెల్లవారుజామున మరణించడం జరిగింది. దీంతో అయితే అల్లు అరవింద్ను పరామర్శించడానికి సినీ ప్రముఖులు ఎక్కడికైతే వస్తారో మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం మనం అల్లు అరవింద్ ఇంటి ముందే ఉన్నాం. సో ఇదన్నమాట. ఇప్పటికే అల్లు అరవింద్ పరామర్శించడానికి అయితే సినీ ప్రముఖులు ఇక్కడికి రావడం జరిగింది. ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్ కావచ్చు, అలాగే చిరంజీవి గారు లోపలే ఉన్నారు. అల్లు అర్జున్ హుటాహుటిన హైదరాబాద్ నుంచే అల్లు అర్జున్ హుటాహుటిన ముంబై నుంచి అయితే హైదరాబాద్ చేరుకున్నారు. ఇందాకే ఆయన లోపలికి వెళ్ళడం జరిగింది. సో ఈరోజు సాయంత్రం వరకు నా కనకరత్నం గారి అంత్యక్రియలు అయితే పూర్తి చేయనున్నట్లయితే తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు. ఇక్కడ చాలామంది ప్రముఖులు వచ్చి అయితే అల్లు అరవింద్కు సంతాపం తెలుపుతున్నారు.